హాయ్ ఫ్రెండ్స్, కమ్మని కథలకు స్వాగతం. ఈరోజు కథ పెద్దరికం. పెదనాన్న ఏ పేరు పెట్టాలో మీరే చెప్పాలి నాకు. ఈ కథను రాసింది నేనే. మీరు ఈ కథ విని ఏ పేరు పెట్టాలో చెప్తారని మొదలు పెడుతున్నాను. కథలోకి వెళ్ళిపోదామా మరి?
వెళ్ళిపోదాం.
ఎన్నిసార్లు పెదనాన్నని తనతో పంపమని అడిగినా అన్నయ్య ఒప్పుకోలేదు. కానీ ఈరోజు ఫోన్ చేసి మరీ తీసుకెళ్ళమన్నాడు. కారణం ఏదైతేనే తనకు కావాల్సింది అదేగా. అదే విషయం శ్రీవారితో చెబితే, సరే రేపెలాగో ఆఫీస్కు సెలవే కాబట్టి ఉదయమే వెళ్ళి తీసుకొస్తా అన్నారు. ఆలస్యం చేస్తే అన్నయ్య మూడ్ మారిపోతుందని ఆలోచన తనకే కాదు ఆయనకు కూడా ఉన్నట్టుంది. ఆడపిల్ల దగ్గర 4 రోజులు ఉండడానికి కన్న తల్లిదండ్రులే సంకోచిస్తారు. ఇక పెదనాన్న అని పంపడానికి అన్నయ్య వదినలు ఎలా ఒప్పుకుంటారు? కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఈ మధ్యనే పెద్దమ్మ శివైక్యం చెందారు. ఒకటా రెండా 55 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం. చిన్నతనంలోనే, అంటే పెద్దమ్మకి 12 సంవత్సరాలు ఉన్నప్పుడే పెదనాన్నని వివాహం చేసుకుని మెట్టు నింటి అడుగుపెట్టిందట. అప్పట్లో వివాహాలు అంతేగా.